ఏమి సినిమాలు చూస్తున్నారయ్యో దర్శక నిర్మాతలారా? తెలంగాణలో హైడ్రాతోని జరుగుతున్న ఈ ఆటల మీద ఒక పాట లేదు, ఓ యాస లేదు. హైడ్రా కూల్చివేతలతో గూడు చెదిరిన సున్నం చెరువు బాధితులు శిథిలాల మధ్య ముక్కలైన బతుకుని వెతుకుతున్నారు. ఇండ్ల నేలమట్టంపై రోడ్డున పడిన కుటుంబాలు తాత్కాలికంగా వేసుకున్న టారిఫ్ల కింద తలదాచుకుంటేనే తానేం పాపం చేస్తామంటూ అమాయకమైన చూపులతో ఈ పాప ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నట్టు ఉంది అంటూ ఫోటోకు సంబంధించి చూడొచ్చు. నిజమే నిజమే అన్న, మనం పేదోడుగా ఈ తెలంగాణలో పుట్టడమే పాపం. మనం పేద మధ్యతరగతి కుటుంబాలుగా పుట్టడమే మనం చేసిన నేరం. ఎందుకంటే మనకు నోటీసులు ఇవ్వరు, మనం మాట్లాడితే ఏదైనా కూడా తప్పే. వాళ్ళు ఉన్నోడు మాట్లాడితే, బలిసినోడు మాట్లాడితే ఏదైనా కరెక్టే. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలికిమేడ భద్రం, పేద బతుకు చింద్రం. హైడ్రామాలో సామాన్యులే సమిధలు అవుతున్నారు. 23 రోజులలో 262 చోట్ల కూల్చివేత, 1-2 చోట్ల తప్ప పేదలపైనే ప్రతాపం. కూల్చిన చోట వ్యర్థాలను తొలగించకుండానే భూమిని స్వాధీనం చేసుకున్నట్లుగా ప్రకటన. సీఎం కమిషనర్ ప్రకటనతో గందరగోళం. ఎన్హెచ్ఆర్సీకి సున్నం చెరువు బాధితులు అంటూ కూడా చూడొచ్చు. చెరువు మ్యాప్లు తవ్వుతున్న రంగనాథ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. విల్లాల కూల్చివేతలు ఆపండి అంటూ హైకోర్టులో పిటిషన్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను నిన్ననే చెప్పిన, ఒక నాగార్జున కన్వెన్షన్ కూలబెట్టి ఆ శిథిలాలను అట్లనే పడేయకండి, దాన్ని సాఫ్ చేయర్రి అని చెప్పిన. చేస్తారా? చెయ్యరు. ఏం చేస్తారు? ఏం చేయగలుగుతారు వీళ్ళు? హైడ్రా అనేది ఒక వాళ్ళ ఇతర రాష్ట్రాలకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సింది దేనికోసము అంటే మీ అందరికీ తెలుసు కదా, పైసల కోసం అంతే. అసైన్డ్ భూమి అవుట్, 190 ఎకరాల పేదల భూములకు రెక్కలు అంటూ కూడా చూడొచ్చు. నిబంధనలకు విరుద్ధంగా జోరుగా కొనుగోలు. ఖానాపూర్ భూములలో వాలిన కార్పొరేట్ కంపెనీ ఎకరా భూమికి 15 నుంచి 50 లక్షల వరకు చెల్లింపు. అధికారుల కనుసన్నలో కొనసాగుతున్న దందా. చెక్కుల రూపంలో చెల్లిస్తున్న ఆరాధ్య హోలిస్టిక్. ఇక రెవెన్యూ రికార్డులని మార్చేందుకు భారీ స్కెచ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సిటీ ఫ్యూచర్ అట 15 లక్షల నుండి 50 లక్షల. ఎంత ఉంటుందండి ఈడ? ఎంత ఉంటుంది ఇబ్రహీంపట్నానికి సంబంధించి భూములు? ఈడ ఎంత ఉంటుంది? 10 కోట్ల నుండి 20 కోట్లు 30 కోట్లు నడుస్తుంది.